ఇప్పుడు ఈ మధ్య కాలంలో అందరూ అందరికీ ఎదురయ్యే సమస్య PCOD ప్రాబ్లమ్స్. అన్ని యుక్త వయసు నుండి మోనోపోజ్ స్టేజ్ వరకు అందరికీ ఎదురయ్యే ప్రాబ్లమ్స్ PCOD ప్రాబ్లమ్స్. దీన్ని అధిగమించడానికి మీకు నేను కొన్ని ఎక్సర్సైజెస్ ఏం చేయాలి, శారీరక శ్రమ లేకపోవడం వలన మీకు ఇలాంటివి ఎదురవుతున్నాయి. దీనికోసం నేను మీకు కొన్ని ఎక్సర్సైజెస్ ప్లస్ యోగాసనాలు చెప్తాను, మీరు చూడండి. Next next relax. Back straight, back స్ట్రైట్గా ఉండాలి. Concentration, breathing, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Stretch. Come on. ఇది స్ట్రైట్గా నిటారుగా ఉండాలి. బ్రీత్ చేసుకోవాలి. Come on, side, side bend, side bend. Look straight, look straight beta, and relax. Same opposite direction, left side, back straight, concentration and breathing. Come on, straight. Next one, two, three. Vrikshasana. Breathe, concentration, breathing, back straight, backbone straight. Come on, యా సరే, రిలాక్స్ చేయండి. కమాన్, స్ట్రేట్ స్ట్రేట్. ఇది చేసి ఈ లెగ్ నొక్కి పట్టడం వలన మనకి ఈ మధ్య కాలంలో సయాటికా కూడా గురి అవుతుంటారు కదా, అది ఈ నరం లాగినట్టయి మీకు నర్వ్స్ పైన వెయిట్ పడుతుంది, బ్యాక్ కూడా స్ట్రేట్ అవుతుంది. బ్యాక్. నెక్స్ట్ వృక్షాసన. ఇది బ్రీత్ బ్రీత్ హోల్డ్ చేయాలి, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. డ్యాన్స్ కింగ్, నటరాజ్ అంటే కింగ్, డ్యాన్స్లో కింగ్. ఇది ఈ ఆసనం వలన మీకు ఈ strength, leg leg concentration power పెరుగుతుంది, లెగ్లో మజిల్ స్ట్రెంగ్త్ వస్తుంది. Come on, breathing, concentration, concentration on breathing, relax. Ardha Matsyendrasana. ఈ ఆసనానికి లెగ్స్ స్ట్రైట్ చేయాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్, ఇది నిటారుగా ఉండాలి. కాన్సన్ట్రేషన్, బ్రీతింగ్, బ్రీతింగ్ చేసుకోవాలి. బ్యాక్ స్ట్రైట్, లెగ్ స్ట్రైట్, కాన్సన్ట్రేట్గా లెగ్ స్ట్రైట్, టోస్ డౌన్ చేయాలి కాన్సన్ట్రేట్గా, అప్, మళ్ళీ స్లోగా అప్. అప్పుడు ఇక్కడ మీకు ఏమవుతుంది, నర్వ్స్ అన్నీ స్ట్రెచ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఇక్కడికి నర్వ్స్ అన్నీ స్ట్రెచ్ అవుతూ ఉంటాయి. బ్రీత్ ఇన్, బ్రీత్ ఇన్ అన్నప్పుడు టోస్ని డౌన్ చేయాలి, బ్రీత్ అవుట్ అన్నప్పుడు టోస్ని ఇది చేసుకోవాలి. Come on, breathe in, breathe out. Next relax. ఇట్లా ఒక twenty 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 times. One two three four, relax. Next Ardha Matsyendrasana. ఈ ఆసనం చేయాలంటే next first left leg, right leg straight, back straight. Next leg, left leg take out side and right hand తీసుకుని ఆపోజిట్, దీనికి ఆపోజిట్ హ్యాండ్ తీసుకొని ఈ షోల్డర్ తోటి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ స్టమక్ పైన ప్రెస్ అయ్యి మీకు నర్వ్స్ ప్రెస్ అవుతూ ఉంటాయి. ఇది తీసి ఇక్కడ పెట్టేసేయాలి. అర్ధమచ్చింద్రాసన్, షోల్డర్స్ ఈక్వల్గా. ఇది బీపీ, షుగర్ ఇలాంటివి చాలా నార్మల్కి వస్తాయి. ఈక్వల్, షోల్డర్స్ ఈక్వల్ ఉండాలి బేటా. బ్యాక్ ఈ టో లాగినట్టుగా నర్వ్స్, ఈ నర్వ్ ఈ స్ట్రెంత్ ఆన్ అవుతాయి నర్వ్స్. రిలాక్స్. మళ్ళీ మనం ఎలా తీసుకున్నామో అలానే రిలాక్స్ కావాలి. Come on, next back straight, hands up, hands up, పైకి. బ్యాక్ బోన్ స్ట్రైట్ ఉండాలి. బ్రీత్ ఇన్ చేసుకోవాలి. మళ్ళీ బ్రీత్ అవుట్ చేసుకుంటూ ఈ బోన్ ఉంది కదా ఇట్లా ఫ్రంట్కి, కమాన్ ఫ్రంట్ ఫ్రంట్ టచ్ చేయాలి, క్యాచ్ చేయాలి, టోస్ని క్యాచ్ చేయాలి. కమాన్ బ్రీత్, బ్రీత్ ఇన్ చేసుకుంటూ front bend. Paschimottanasana. Okay, relax. Come on, relax, relax. Next ఇప్పుడు పడుకోండి. Come on, straight, straight, leg straight. Come on, hands up, hands. Come on, touch your toes, touch toes. One, bend కావాలి. ఇచ్చే two, breathe, concentration breathing. Three, four. ఇది టోటల్ స్టమక్ పైన మీకు మజిల్ పైన వెయిట్ పడతా ఉంటుంది. స్టమక్ పైన గ్యాస్, యాసిడిటీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. Come on, relax. Next asana, straight. Next asana beta. Legs fold, fold your legs, fold your legs. Come on, come on. Halasana, Halasana ఉల్టా రివర్స్ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది ఈ ఆసనం వలన. మీకు బ్యాక్ బోన్ స్ట్రెంత్ అని వస్తుంది. టోస్ ఇలా స్ట్రైట్గా, హ్యాండ్స్ ఇట్లా స్ట్రైట్గా. కమాన్, నెక్స్ట్ క్యాచ్. ఇక్కడ క్యాచ్ చేసేసి మళ్ళీ లెగ్ స్ట్రైట్, లెగ్ స్ట్రైట్. సర్వంగాసన్ అంటే బ్లడ్ సర్క్యులేషన్ రివర్స్, బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ రివర్స్గా.
Relax. Slowly bend, bend your legs and relax. Relax. Next last asana, Chakrasan. Chakrasan. Come on. Legs fold, hands fold. Come on, up, slowly up, body, body up. Come on, concentration breathing. ఈ ఆసన వలన hands strength on, legs strength on. Relax, relax. ఈ ఆసనం వేయడం వలన మీకు స్టమక్ స్టమక్ ప్రెస్ అయ్యి నర్వ్ స్ట్రైట్ అయితే, plus catch catch your legs, catch back catch చేయాలి లెగ్స్. బ్రీత్ ఇన్ చేసుకొని కమాన్, లెగ్స్ స్లోగా అప్ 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 బేటా. ఇది ధనురాసన్, ధనురాసన్. Come on, come on. Twenty twenty seconds, twenty seconds beta. Back bone సైడ్కున్న muscles అన్నీ స్ట్రాంగ్ అయితే. Come on, very good, very good. Relax. Back bone long drive చేసే వాళ్ళకి బ్యాక్ బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ రిలీఫ్ కావాలి అంటే భుజంగాసన్. ఇప్పుడు స్ట్రేట్ స్ట్రేట్గా పడుకొని బ్రీత్ ఇన్ చేసుకొని హ్యాండ్స్ ముందుకి, బ్రీత్ ఇన్ చేసుకుంటూ స్లోలీ అప్ అప్ పైకి. షోల్డర్స్ బెండ్ కావాలి, వెనకాల లెగ్స్ స్ట్రైట్గా, bone straight. Come on, concentration breathing, breathe in, breathe out. Twenty count చేసే వరకు ఉండాలి ఈ ఆసనం. Breathe in, breathe out. So ఇప్పుడు మనం నార్మల్ డెలివరీస్ గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో అందరూ సిజరిన్కి అలవాటు పడి నార్మల్ డెలివరీస్ కావడానికి అందరూ చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఈ భయం పోగొట్టాలి అంటే మన యోగాలో చాలా యోగాసనాస్ ఉన్నాయి. ఇది చేస్తే నార్మల్ డెలివరీస్ అయితే పెల్విక్ మజిల్స్ అనేటివి టైట్గా ఉంటే మీకు నార్మల్ డెలివరీ ఈజీగా అవుతుంది. ఈ నార్మల్ డెలివరీస్ కావాలి అంటే నేను మీకు కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాను. ప్లస్ వాటితో పాటు యోగాసనాస్, యోగాసన తాడాసన్, పర్వతాసన్, వృక్షాసన్ ఇలాంటి ఆసనాలు చేస్తే మీకు చాలా మజిల్స్ టైట్ అయ్యి మీకు చాలా వరకు రిలీఫ్ ఉంటుంది, పెయిన్ రిలీఫ్. భయం, పెయిన్ కోసం మీరు భయపడి సిజరిన్కి అలవాటు పడుతున్నారు కాబట్టి ఆ పెయిన్ పోవాలి అని అంటే మీరు యోగా చేస్తే మీకు ఈజీగా normal delivery అయ్యే అవకాశాలు ఉంటాయి. అవి ఏంటో ఇప్పుడు మీకు చూపెడతాను. కానీ ఫస్ట్ ఫస్ట్ కొన్ని బ్రీతింగ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. దీంతో పాటు శ్వాసని, మైండ్ని, బాడీని కంట్రోల్ చేసుకోవాలి. దా అది మీకి చాలా యూజ్ అవుతుంది. ప్లస్ స్ట్రెస్ ఫీల్ కావద్దు. మెయిన్ ఏంటంటే చాలా వర్క్స్ ఉంటాయి కదా, స్ట్రెస్ ఫీల్ కావద్దు. స్ట్రెస్ ఫీల్ కావద్దు అని అంటే దానికి మీకు కొన్ని రిలాక్సేషన్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చెప్తాను. అవి నార్మల్ నార్మల్ పొజిషన్లో మీకు కంఫర్ట్ సుఖాసనంలో కూర్చోండి స్ట్రేట్గా. సుఖాసనం అని అంటే ఇది. కానీ ప్రెగ్నెన్సీ వాళ్ళు మీరు చేయాల్సిన ఫిఫ్త్ మంత్ నుండి డాక్టర్ది సలహాలు తీసుకొని ఫిఫ్త్ మంత్ నుండి స్టార్ట్ చేయాలి. ఐదో నెల నుండి మీరు స్టార్ట్ చేయాలి. ఇలా కూర్చోవడం రాకపోతే బటర్ఫ్లై పొజిషన్లో ఇలా ఇలా కూర్చొని వెన్నుముక నిటారుగా ఉండి ring finger, thumb finger use చేసి ఇట్లా బ్రీత్ ఇన్, మళ్ళీ బొటన వేలుతో లెఫ్ట్ లెఫ్ట్ నోస్ని మూసేసి breathe out, breathe in, breathe out చేయడం వలన బేబీకి ఆక్సిజన్ చాలా అందించగలుగుతాం మనం. స్లోలీ చాలాసేపు నిదానంగా తీసుకోవడానికి ప్రయత్నించాలి. కమాన్, స్లోలీ రిలాక్స్. గాలిని పీల్చుకొని ఆపాలి, ఆపగలగాలి, అంటే బంధించేయాలి. కమాన్, రెండు నిటారుగా నడు బ్యాక్ బోన్ స్ట్రేట్గా నిటారుగా పెట్టేసి బ్రీత్ తీసుకొని బంధించేసేయాలి, ఆపేసేయాలి. మళ్ళీ నిదానంగా బ్రీత్ అవుట్. అలా ఎంతసేపు ఉండగలుగుతారో అంతసేపు మాత్రమే ఉండేసి మళ్ళీ రిలాక్స్ చేసుకోవాలి. Come on, breathe in, breathe stop, two three seconds. మళ్ళీ బ్రీత్ అవుట్ స్లోలీ. ఎంతసేపు తీసుకున్నారో అంతసేపు మీరు శ్వాసను బయటికి వదిలిపెట్టేసేయండి.
Relax. Leg straight. First one day మీరు ఇలా స్ట్రైట్ తీసుకొని ఇక్కడ సపోర్ట్ తీసుకోవాలి, బ్యాక్ సపోర్ట్ తీసుకొని స్ట్రైట్గా కొంచెం బ్రీత్ ఇన్ చేసి అప్, బ్రీత్ అవుట్, బ్యాక్ స్ట్రైట్గానే ఉండి breathe in, breathe out. First ఒక five times breathe in, breathe out. First day and first month, fifth month. Relax, breathe in, breathe out. Next slowly second step. అప్పుడు హ్యాండ్స్ ఇక్కడ, come on, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. Slowly మళ్ళీ బ్యాక్, కొంచెం వెనకాలకి, మళ్ళీ అప్పుడు ఇక్కడ breathe in, breathe out, breathe in, slowly breathe in, breathe out. ఎంతసేపు తీసుకున్నామో అంతసేపు breathe out, breathe in, breathe out. ఇలా చేయడం వలన మీకు ఈ పెల్విక్ బోన్స్ పక్క మజిల్స్ అన్నీ టైట్ అవుతాయి. టైట్ అయ్యి మీరు ఫ్రీగా పెయిన్ రాకుండా ఫ్రీగా తట్టుకోగలే కెపాసిటీ మీకు వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఆసనాస్ కొంచెం స్లోగా, ఎప్పుడైనా ఇలా స్ట్రైట్గా లేవకుండా కొంచెం స్ట్రెచ్ చేసేసి ఇలా ఇలా సపోర్ట్ తీసుకొని ఇలా లేవాలి, ఇలా సపోర్ట్ తీసుకొని లేవాలి. First Asan Tadasana, back straight, స్లోగా బ్రీత్ ఇన్ చేసుకుంటూ బ్రీత్ ఇన్ చేసుకుంటూ హ్యాండ్స్ హ్యాండ్స్ పైకి హ్యాండ్స్ పైకి స్లోగా బ్రీత్, స్లోగా బ్రీత్ ఇన్ చేసుకుంటూ క్యాచ్, పైన క్యాచ్ చేసి వెనకాల టోను పైకి లేపాలి, పైకి లేపాలి. అప్పుడు మజిల్ అనేటివి టైట్ అవుతాయి. స్లోగా టో టో పైకి, బ్యాక్ స్ట్రేట్, బ్యాక్ స్ట్రేట్గా స్లోగా. ఇప్పుడు మజిల్ అనేది స్ట్రెంత్ ఆన్ అవుతుంది మీకు. బ్యాక్ బోన్ నుండి టోటల్ కింది వరకు టో వరకు మజిల్ స్ట్రెంత్ ఆన్ అవుతాయి. మళ్ళీ స్లోగా స్లోగా బ్రీత్ అవుట్ చేసుకుంటూ స్లోలీ డౌన్, స్లోగా స్లోగా డౌన్, Next Vrikshasana. Leg leg తీసుకొని ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు, ఇక్కడ వరకు. నెక్స్ట్ కమాన్ స్ట్రేట్. మళ్ళీ బ్రీత్, స్లోగా బ్రీత్ ఇన్ చేసుకుంటూ కమాన్ కమాన్ ప్రెస్ చేయాలి. ఇక్కడ రైట్ లెగ్ తోటి లెఫ్ట్ లెగ్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయడం వలన మీకు మజిల్ అనేటివి టైట్ అవుతూ ఉంటాయి. ప్రెస్, బ్రీత్ చేసుకుంటూ come on, back straight, relax. Muscle అనేటివి టైట్ అవుతూ ఉంటాయి. Relax, relax. Next Parvatasana. Come on straight, back straight ఉంచేసి ఫ్రంట్ బెండ్. అప్పుడు కొంచెం స్ట్రెచ్ చేయాలి. లెగ్స్ స్ట్రెచ్ చేసేసి ఫ్రంట్ బెండ్కి, ఫ్రంట్ బెండ్, ఫ్రంట్ బెండ్ స్లోగా బ్రీత్ ఇన్ చేసుకుంటూ స్లోలీ స్లోగా బెండ్ చేసుకుంటూ టచ్ చేయాలి. టచ్ చేయండి. కమాన్ రిలాక్స్. టచ్ చేస్తే మీ పెల్విక్ మజిల్స్ అనేటివి టైట్ అవుతూ ఉంటాయి. కమాన్, హెడ్ లోపలికి, స్లోగా హెడ్ లోపలికి లోపలికి తీసుకోవాలి స్లోగా. అప్పుడు ఈ నర్వ్స్ అన్నీ టైట్ అయిపో టైట్ అవుతూ ఉంటాయి. కమాన్, బ్రీత్ చేయడం వలన బేబీకి ఆక్సిజన్ చాలా వరకు వస్తుంది ఇలా ఉండడం వలన. Come on, breathe in, slowly breathe out. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ ఈ ఆసనంలోనే ఉండాలి. Parvatasana ten to fifteen seconds. Slowly breathe, concentration breathing, breathing పైనే ఉండాలి. Slowly breathe in, breathe out, relax. Slowly మళ్ళీ ఎట్లా వచ్చినామో అట్లనే స్లోగా బ్రీత్ అవుట్ చేసుకుంటూ పైకి, బ్రీత్ అవుట్ చేసుకుంటూ పైకి, రిలాక్స్, రిలాక్స్. నెక్స్ట్ ఈ ఆసనం చేయడం ఈ ఆసనాలు చేయడం వలన మీకు normal delivery అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఆసనాలు చేస్తే మీకు చాలా రిలాక్స్గా టోటల్ పెల్విక్ మజిల్స్ అన్నీ టైట్ అయితే మీరు ఫ్రీ డెలివరీ కావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి మెచ్యూర్ అయిన తర్వాత పిల్లలకి ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో మెచ్యూర్ అయిన వాళ్ళకి, తర్వాత ట్వెల్వ్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు పిల్లలందరికీ కామన్గా వచ్చే ప్రాబ్లం PCOD. సో మెయిన్గా ఈ PCOD ఎందుకు వస్తుందంటే మెయిన్గా స్ట్రెస్ వల్ల. ఈ ఏజ్ పిల్లలకి ఏంటంటే స్టడీ స్ట్రెస్, పర్సనల్గా కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, రకరకాల కారణాల వల్ల స్ట్రెస్ వల్ల మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ డిస్టర్బ్ అవ్వడం వల్ల ఈస్ట్రోజన్ అనేది ఎక్కువైపోతుంది. సో ఈస్ట్రోజన్ ఎక్కువ అవడం వల్ల మనకి మెన్సెస్ అనేది ఎవ్రీ మంత్ రావడం, every twenty eight days cycle అనేది డిస్టర్బ్ అవుతుంది. సో ఎట్లా ఏమవుతుందంటే ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. దాన్ని మనం అమెనూరియా అంటాం. కొంతమందిలో మనకి ఈ ఈస్ట్రోజన్ ఎక్కువ అయిపోయి సడన్గా డ్రాప్ అయిపోయి మళ్ళీ ప్రొజెస్ట్రాన్ పెరగడం, మళ్ళీ డ్రాప్ అవ్వడం, ఇట్లా ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల కొంతమందికి మెనోరేజియా అవుతూ ఉంటుంది. ఎట్లా అంటే మనకి మామూలుగా మెన్సెస్ మనకి every every month five days six days అట్లా మెన్సెస్ అవుతూ ఉంటుంది. కొంతమంది ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ట్వంటీ డేస్ థర్టీ డేస్ అట్లా అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఓవర్కమ్ అవ్వడానికి కొంత చాలా వరకు డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. ఇట్లా మాకు మెన్సెస్ రెగ్యులర్ లేవు, మాకు ఎట్లా మరి దీనికి ఏమైనా ట్రీట్మెంట్ ఉంటుందా అంటే మెయిన్గా మా డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసేది ఏంటంటే ఓసిపిల్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. దాంట్లో ఏంటంటే మెయిన్గా హార్మోన్సే ఉంటాయి, దాంట్లో నథింగ్ బట్ హార్మోన్సే ఉంటాయి. మళ్ళీ ఎక్స్ట్రా హార్మోన్స్ యాడ్ చేయడం బాడీకి, అది కూడా దానివల్ల కూడా మనకి ఎక్సెస్ ఈస్ట్రోజన్ వల్ల కొన్ని క్యాన్సర్స్ రావడం, అట్లా చాలా వరకు కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో మెయిన్గా మనకి ఈ పీసీఓడికి ఓన్లీ మెడిసిన్సే ట్రీట్మెంట్ అంటే కాదు. మెయిన్గా మనం స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలా. ఒబేసిటీ, స్ట్రెస్ అనేది తగ్గించుకుంటే PCOD కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మనం క్యూర్ చేయవచ్చు. సో ఎట్లా ఈ స్ట్రెస్ మనం ఓవర్బ్యాక్ చేయొచ్చు అనేసి అంటే యోగా వల్ల. మెయిన్గా యోగా. ఈ యోగాలు ఏంటంటే కొన్ని ఆసనాలు ఉంటాయి. మెయిన్గా స్పెసిఫిక్గా పెల్విక్ ఫ్లోర్ని మనం టార్గెట్ చేసేలాగా pelvic floor exercise, muscle relaxation exercise వల్ల బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అయ్యి ఓవరీస్ అనేది ఎక్కువ నరిష్ అవుతుంది. మనం తినే న్యూట్రిషన్ అంతా ఓవరీస్కి వెళ్ళడం వల్ల ఆ వాటర్ బబుల్స్ అనేవి వెళ్ళిపోవడము, ప్లస్ స్ట్రెస్ అనేది తగ్గిపోవడం వల్ల హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవ్వడం, దానివల్ల రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఓసీ పిల్స్ ప్రిఫర్ చేయకుండా మెయిన్గా యోగాకి వెళ్తే బెటర్ అనేది నా ఆలోచన. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ అయిపోయిన తర్వాత కన్సెప్షన్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. సో యోగా వల్ల మనకి ఓవులేషన్, హెల్దీ ఎగ్ రావడం అనేది కూడా చాలా అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ ప్రెగ్నెన్సీలో ఏంటంటే మూడ్ స్వింగ్స్ రావడము, ఆ ప్రెగ్నెన్సీలో మనం మ్యాక్సిమం ట్వెల్వ్ కేజీస్ వరకు పెరుగుతాం. ఆ వెయిట్ ఓవర్ వెయిట్ అవ్వడం వల్ల లేవలేక, కూర్చోలేక, సో ఏంటంటే దీనివల్ల చాలా వరకు కొంతమందికి నార్మల్ డెలివరీ అయినా కూడా పెయిన్స్ బేర్ చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే బాడీలో అంత స్ట్రెంత్ లేక. సో మనకి మెయిన్గా స్ట్రెంత్ రావాలి, మజిల్స్ అనేవి వీక్ ఉండకూడదు, కోర్ స్ట్రెంత్ ఉండాలి అంటే మెయిన్గా యోగా ఎక్సర్సైజ్ చేయాలి. ఫలానా కొన్ని ఆసనాస్ ఉంటాయి, అవి కంపల్సరీ లైక్ చైల్డ్ పోస్ కానీ స్క్వాట్స్ కానీ ఎక్సెట్రా అవి చేస్తే ఏంటంటే మనకు పెల్వి పెల్విక్ ఫ్లోర్ అనేది మనకి స్ట్రెంత్ పెరుగుతుంది. దానివల్ల డెలివరీ టైంలో one two days one and half day ఉండే లేబర్ మనకు వన్ డేలోనే తొందరగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ అవి ఉండడము. ప్లస్ ఏంటంటే ఆ లేబర్ పెయిన్స్ అనేది మనం తట్టుకోగల శక్తి మనకి వస్తుంది. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏంటంటే మనకి తొందరగా కొన్ని రికవరీ పీరియడ్ అనేది ఉంటుంది, సిక్స్ మంత్స్. సో ఈ రికవరీ పీరియడ్ పీరియడ్లో ఏంటంటే చాలా వీక్ అయిపోతుంటారు, అబ్జ abdominal muscles laxity, muscles loose అయిపోవడము, కొంతమందికి యూరిన్ ఇన్కాంటినెన్స్ ఉంటుంది, దగ్గితే మూత్రం పడడం అట్లా. అదేంటంటే పెల్విక్ ఫ్లోర్ మనకి స్ట్రెంత్ లేక. సో మనం ఈ ఆఫ్టర్ డెలివరీ కూడా కొన్ని యోగా ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి కంపల్సరీ చేస్తే ఏంటంటే మనకి యూరిన్ ఇన్కాంటినెన్స్ పోవడము, మజిల్ మనకి బ్లోటింగ్, కడుపులో గ్యాస్ ఎక్కువ ఫామ్ అవ్వడం ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్లస్ ఏంటంటే మెయిన్గా డెలివరీ అయిన వాళ్ళకి మూడ్ స్వింగ్స్, యాంగ్జైటీ, డిప్రెషన్ అనేది దాని నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ మనం అవాయిడ్ చేయవచ్చు, మనల్ని మనం కాపాడుకోవచ్చు.